ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము ఆదివార దినం కాబట్టి ఆరాధన దినముగా ఉంటుంది. కాబట్టి ఆరాధన దినములో మనము మన ప్రభువుని ఆరాధించవలసిన వారు ఉంటున్నాం. ఈ విధంగా మరి ఆయన నామాన్ని ఘనపరిచి ఆయన మనకు చేసిన మేళ్ళన్నిటి కొరకై స్తుతి చెల్లించవలసిన వారు ఉంటున్నాం. దాన్నే ఆరాధన అంటారన్నమాట. మనము ఆరాధించేటప్పుడు మన దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలా అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి మన ఆరాధన స్థలాల్లో ఏ ఫోటో కానీ, ఏ విగ్రహం కానీ, ఏ యొక్క గుర్తులు కూడా ఉండవు. కాబట్టి ఆయన ఆత్మస్వరూపైన దేవుడు, మన ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించాలి. ఆ విధంగా ఆరాధించడానికి కొరకై, ఆత్మ సహాయం కొరకై మనం ఏం చేయాలంటే, దేవుని వాక్యం నుంచి కొన్ని వాక్య భాగాలు చదువుకున్నప్పుడు మరి ఆత్మ ప్రేరేపణ లేక ప్రోత్సాహం మనకు కలుగుతుంది. ఈరోజు వర్తమానం కొరకై 95వ కీర్తనలో మొదటి వచనం చదువుతాను. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. యెహోవాను బట్టి ఉత్సాహము, సంతోషము, రెండు ఒకటి ఆల్మోస్ట్. ఉత్సహించేది, సంతోషించేది, making a joyful noise. Okay, singing and joyful noise. కాబట్టి మరి ఉత్సాహధ్వని ఎందుకు చేయాలా అనేటువంటి దానికి చూసినట్లయితే మన దేవుని బట్టి మనం ఉత్సాహధ్వని చేస్తామంటున్నాడు. ఎందుకంటే మన రక్షణ దుర్గం ఆయన, మనకు రక్షణ దుర్గమై ఉంటున్నాడు. రక్షణ దుర్గము, దుర్గం అంటే ఏ స్ట్రాంగ్ ప్రొటెక్టింగ్, అదే బాగా భద్రపరిచేటువంటి మరి బలమైనటువంటి యొక్క మరి ఒక స్థలముగా ఉంటుంది అన్నమాట దుర్గం అని. కాబట్టి మరి యొక్క రక్షణకు లేక రక్షణానందమునకు మరి దేవుడు యేసుక్రీస్తు ప్రభువును అక్కడ చూసినట్లయితే మనకు మరి ఆయన అపాయింట్ చేసినాడు. అందుకొరకే యెషయా గ్రంథములో ప్రవచనపూర్వకంగా ఏం చెప్తాడంటే, యెషయా గ్రంథము 61వ అధ్యాయము 3వ వచనం ఏమంటాడు ఇక్కడ? ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చినది, దీనులకు సువార్త ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. ఇది యేసు ప్రభువును గురించినట్టుగా ప్రవచన వాక్యం అండి. కాబట్టి దేవుడు నన్ను అభిషేకించినాడు, అభిషిక్తుడు కదా. యేసు అంటే తన ప్రజల వారి పాపం నుంచి రక్షించేవాడు, క్రీస్తు అంటే అభిషిక్తుడు అని అర్థం. కాబట్టి యేసు క్రీస్తు దేవుడు అభిషేకించినాడు. ఎందుకొరకు? దీనులకు సువార్త ప్రకటించేదానికి. ఏం సువార్త ఇది? సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు. కాబట్టి దుఃఖములో కృంగిపోయిన స్థితిలో ఉండే వారికి ఉల్లాస వస్త్రములను ధరింపజేసి బూడిదకు ప్రతిగా. ఎందుకు చెప్తున్నాడు బూడిదంటే, ఆ దినాల్లో పాత నిబంధన దినాల్లో చాలా దుఃఖముగా వ్యసనంగా ఉండే వాళ్ళు బూడిద పూసుకొని కూర్చుండేవాళ్ళంట.
అయితే దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలం ఆయన అనుగ్రహిస్తుంటున్నాడు. భారభరితమైన ఆత్మ, కృంగిపోయేటువంటి ఆత్మ, భారభరితం ఎంతో భారంతో కృంగిన ఆత్మకు బదులుగా ఆయన ఏం చేస్తున్నాడు? స్తుతి వస్త్రముని ఇస్తుంటున్నాడు. కాబట్టి ఆయన మన యొక్క దుఃఖాన్ని సంతోషముగాను, మన యొక్క మరి చూసినట్లయితే భారభరితమైన ఆత్మకు స్తుతి వస్త్రముగాను, అట్లాగే మరి తను మహిమపరచువారు కానీ మనం చేస్తాం. కాబట్టి ఇది ఈ సంతోషం లేక ఈ జాయ్ అనేటువంటిది యేసుక్రీస్తు ప్రభు మనకి ఇవ్వబోయేటువంటి యొక్క ఆనందము కొరకై ఉత్సాహంతో స్తుతిగానం చేయడం చెప్పాం కదా. అట్లాగే రెండవదిగా మనం గమనించినట్లయితే లూకా సువార్తలో మనం ఏం చూస్తున్నామంటే ఇక్కడ మరి విశ్వాసులైన వారు సంతోషిస్తూ ఆయన స్తుతించినారని చూస్తున్నాం. 24వ అధ్యాయము లూకా సువార్త 52వ వచనం. వారు ఆయనకు నమస్కారం చేసి మహానందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయములో ఉండి దేవునికి స్తోత్రములు చేయుచుండిరి. ఇక్కడ ఈ సందర్భం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆరోహణం గురించి చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఆరోహణ అయిన తర్వాత వీళ్ళంతా ఎక్కడ చేరినారట? మరి యెరూషలేములో చేరుకొని అక్కడ మహానందముతో యెరూషలేములో వాళ్ళు గడుపుతూ ఎడతెగక దేవునికి స్తోత్రం చేసినారు. కాబట్టి దేవునికి స్తోత్రం చేసింటున్నారు సంతోషముతో అనేటువంటి కార్యం. కాబట్టి సంతోషముతో ఆయన నామమును కీర్తించవలసి అనుకుంటున్నాం మనం. అట్లాగే మరి అపోస్తల కార్యంలో కూడా ఇక్కడ ఏం చూస్తున్నామంటే పౌలు సీల వీళ్ళను జైల్లో వేసినప్పుడు మరి క్లుప్తంగా చెప్తాను. అక్కడ వాళ్ళు ఎన్నో శ్రమల మధ్యలో, ఇబ్బందుల మధ్యలో, పెయిన్స్ మధ్యలో కూడా వారు అక్కడ పాడుతుంటున్నారు, స్తుతిస్తున్నారు. మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవుని ప్రార్థించు కీర్తనలు పాడుచుండిరి. అప్పుడు ఖైదీలు వింటున్నారు. వెంటనే ఏమైపోయింది, ఇంత గొప్ప శబ్దం వచ్చింది అని జైలర్ చూసేసి మరి తప్పించుకుపోయినారేమో అని మరి భయపడిపోయినాడు. అయితే వాళ్ళు తప్పించుకొని పోలే. ఏం చేశారు వాళ్ళు? కీర్తనలు పాడుతారు. అప్పుడు ఏమిటి యొక్క రహస్యము అనేటువంటిది జైలర్ కూడా మరి యొక్క చెరసాలాధిపతి వారిని పిలిపించి వారు యేసు ప్రభు గురించిన మాటలు విన్న తర్వాత వారందరూ కూడా ఏం చేశారంట, అతడు వారిని తన ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెట్టి దేవుని విశ్వాసం వచ్చిన వాడి తన ఇంటి వారందరితో ఆనందించను. ఈ రిజాయిస్. సో ఆనందం ఎట్లా కలుగుతుంది? యేసుక్రీస్తు ప్రభు మనకిస్తాడు. ఆయన రక్షణానందము కొరకై, ఆయన రక్షణ దుర్గమైంటున్నాడు మనకు. కాబట్టి ఈ ఆనందము మనకు ఇది నిత్యమైన శాశ్వతమైన ఆనందంగా ఉంటుంది. అట్లాగే చూసినట్లయితే ఈ ఆనందం అనేటువంటిది విశ్వాసులైనటువంటి వారికి, తన భక్తులైన వారికి దేవుడు అనుగ్రహించిన ఒక వాగ్దానముగా ఉంటున్నది. చూడండి, కీర్తనలు 132లో 132 కీర్తన ఎస్ 132వ కీర్తన మొదటి వచనం చదువుతాను. రైట్, లేకుంటే 13 వచనం చదువుతాను. 13 వచనం, యెహోవా సీయోనును ఏర్పరచుకుని నాడు, తనకు నివాసస్థలముగా దాన్ని కోరుకునిట్టున్నాడు. సీయోను అంటే ఆయన నివాస స్థలము. లేక మరి ఈక నూతన నిబంధన గ్రంథంలో చూసినట్లయితే సీయోను అంటే పరిశుద్ధుల యొక్క సహవాసము లేక సంఘము అనేటువంటి దానికి సాదృశ్యం. మరి దేవుడు ఎక్కడుంటున్నాడు? సియోనులో ఉంటున్నాడు. ఉండి ఇక్కడ మరి మనం చూసే కార్యం ఏంటంటే 16వ వచనంలో దాని యాజకులు రక్షణ వస్త్రముగా ధరింపజేసేదను, రక్షణ వస్త్రము ధరింపజేసి దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానం చేదురు. కాబట్టి ఆయన సియోనులో నివసిస్తూ భక్తులకు మరి ఆనందగా రక్షణ వస్త్రం ఇచ్చినాడు కాబట్టి ఆనందగానం చేసేవారుగా ఉంటున్నారు అనేటువంటి కార్యం చూస్తున్నాం. అట్లాగే మరి యెషయా గ్రంథం 35లో కూడా చూసినట్లయితే 10వ వచనంలో యెహోవా విమోచించిన వారు, కాబట్టి ఎవరు సంతోషించేవారు? యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు సీయోనుకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందముడును, వారు ఆనంద సంతోషము గలవారే వచ్చేది. కాబట్టి దుఃఖము నిట్టూర్పు తొలగిపోయి ఉంటుందంటాడు. ఆయనకు రక్షణానందం మనలోనికి వచ్చినప్పుడు దుఃఖము నిట్టూర్పు తొలగిపోయి ఆయన మనల్ని విమోచించినప్పుడు మరి విమోచనా గీతములు పాడేవాళ్ళనుకుంటున్నాం. కానీ రక్షణ గీతం విమోచన గీతం అంటారు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, ఇటువంటి గీతం యొక్క జీవితంలో ఉండాలంటే నువ్వు విమోచించబడిన వారు ఉండాలి. ఇంకా పాప బంధకాల్లో కట్టబడిన వారుగా ఇంకా చీకట్లో నివసిస్తూ మరి యేసుక్రీస్తు ప్రభువుకు నీకు సంబంధం లేకుంటే నువ్వు మాటల ద్వారా ఏమైనా ఆరాధన చేసినా కూడా అది ప్రయోజనం లేదు. ఎందుకంటే ఆత్మస్వరూపమైన దేవుడు దాన్ని వింటున్నాడు. కాబట్టి నీ జీవితంలో రక్షణ అవసరం, విడుదల అవసరం, విమోచన అవసరం. అప్పుడే రక్షణ విమోచన గానం మన యొక్క జీవితంలో నుంచి ఆ సంతోషము వస్తుందన్నమాట. కాబట్టి ఆయన ఆరాధించాలంటే హృదయాంతరంగంలో నుంచి ఉప్పొంగేటువంటి యొక్క సంతోషం హృదయాంతరంగంలో నుంచి వచ్చింది. అందుకే 56వ కీర్తన 56వ అధ్యాయంలో కూడా ఇక్కడ ఏం చూస్తున్నాం అంటే 56వ అధ్యాయము ఒక 7వ వచనం చూసినట్లయితే, నా పరిశుద్ధ పర్వతమునకు తోడుకొని వచ్చేదను, నా ప్రార్థన మందిరంలో వారిని ఆనందింపజేసేదను. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? నా ప్రజలైన వారిని విమోచించిన వారిని నా పరిశుద్ధ మందిరాన్ని తీసుకొచ్చి అక్కడ ఆనందింపజేసాను. కాబట్టి ఈ దినము ఆరాధన దినము, ఆయన పరిశుద్ధాలయములో మనము ఆనందించవలసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన యొక్క వాక్య భాగం మనకు అటువంటి యొక్క ఆనందాన్ని ఇస్తుంది. అందుకొరకే నెహెమ్యా గ్రంథంలో కూడా 8వ అధ్యాయము 12 10వ వచనంలో ఏమంటాడంటే, ఈ దినము యెహోవాకు మరి సమర్పించిన దినం కాబట్టి సంతోషించుడి అంటాడు.
ఆయన యందు ఆనందించమంటాడు. ఎందుకంటే ఆయన వాక్యం మనల్ని ఆనందింపజేసేది ఉంటుంది. మరి చూసినట్లయితే అక్కడ దేవుని యందు ఆనందించటం వలన మనము బలము పొందెదము అనేటువంటి కార్యం. కాబట్టి ఆయన యందు ఆనందించటం వలన, ఆయన యందు సంతోషించటం వలన, ఆయన యందు మనం నూతన గీతములు మనం పాడటం వలన ఆయన మహిమపరచబడతారు, మనం ఆశీర్వదించబడతాము. అందుకే ఆరాధన అనేటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం అండి. ఆరాధన అనేటువంటిది ఈ లోకములో మనం ప్రారంభించి ఇక్కడ చేసే ఆరాధన, ఇది మన జీవితం ముగించి మనం పరలోకం పోయిన తర్వాత కూడా ఆరాధన అనేది వెంబడించి ఉంటుంది. అక్కడ మన ప్రార్థనలు, మన యొక్క వాక్య ధ్యానము, మన సువార్త ఇవన్నీ నిలిచిపోతాయి పరలోకంలో. అయితే ఆరాధన మాత్రం నిత్యం ఉంటుంది. ఎందుకంటే మహోన్నతుడైన దేవుడు సింహాసనం మీద ఆసీనుడైనగా ఏం చెప్తున్నాడు ఇక్కడ? రండి యెహోవాను గురించి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గాన్ని బట్టి సంతోషగానము చేయుదము. ఆ విధంగా చేయుటకు ప్రభు మనకు సహాయం చేయును.